బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై బీసీ, జై బీసీ, జై బీసీ.
సాధిద్దాం, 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 సాధిద్దాం.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతుందో బీసీలతో చెలగాటమాడుతూ రిజర్వేషన్లని పూటకో రూపకంగా తీసుకొస్తూ వాళ్ళే కావాలని కోర్టులో కేసేసి బీసీలకు అన్యాయం చేస్తున్న తరుణంలో బీసీ సంఘాలు అన్ని ఐక్యవేదిక ఏర్పడి తెలంగాణ రాష్ట్ర బంద్కు పిలుపునివ్వడం జరిగింది ఎల్లుండి పద్దెనిమిది తారీఖు నాడు. కావున జమ్మికుంట పట్టణంలోని వ్యాపార వాణిజ్య కేంద్రాలు, విద్యా సంస్థలు కూడా బంద్లో పాల్గొని బంద్ విజయవంతం చేయాలని కోరుతున్నాము.
ఈ నెల పద్దెనిమిదిన నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించడం కొరకు బీసీ జేఏసీ రాష్ట్ర శాఖ పిలుపులో భాగంగా జమ్మికుంటలో అన్ని వ్యాపార వర్గాలు, విద్యా సంస్థలు తప్పకుండా సంపూర్ణంగా స్వచ్ఛందంగా బంద్ చేసి బీసీల యొక్క రిజర్వేషన్ సాధించడం కొరకు మీ యొక్క సహకారాన్ని అందించాలని చెప్పేసి కోరుతున్నాను.
జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారు, అదేవిధంగా బీసీ సంఘాల ఐక్యవేదిక జేఏసీ ఆధ్వర్యంలో ఈ నెల పద్దెనిమిదిన తెలంగాణ రాష్ట్ర బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఆ బీసీలకు ఏదైతే అన్యాయం జరుగుతుందో ఆ అన్యాయానికి బీసీలందరూ ఇకనైనా మేల్కొని బీసీలందరూ మేల్కొని రేపు జరగబోయేటువంటి బంద్కు సహకరించి మన నిరసన తెలిపినట్టయితే కనువిప్పై కనీసం బీసీలకు రిజర్వేషన్ ఇచ్చే విధంగా చూస్తారని చెప్పి ఆర్ కృష్ణయ్య గారు, అదేవిధంగా బీసీ సంఘాలు శ్రీనివాస్ గౌడ్ గారు, అదేవిధంగా అనేక కుల సంఘాల ఆధ్వర్యంలో పద్దెనిమిది నాడు బంద్ జరగబోతుంది. కాబట్టి జమ్మికుంట పట్టణంలోని అన్ని కుల సంఘాలు, వాణిజ్య వ్యాపార సంఘాలు, వివిధ స్కూళ్ళు, మిగతా రైతులు అందరూ కలిసి సహకరించి రేపు జరగబోయే బంద్ను పాటి బంద్ పా స్వచ్ఛందంగా పాటించి అదేవిధంగా కుల సంఘాలు కూడా ఈ బంద్లో పాల్గొని మద్దతు తెలపాలని చెప్పి బీసీ సంఘాల ఆధ్వర్యంలో విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి ఇప్పుడైనా మన బీసీలో అందరం ఏకంగా ఉండి మన ఏదైతే నలభై రెండు శాతం మనకుందో ఆ శాతాన్ని సాధించుకోవడం కొరకు మీరందరూ సహకరించి బంద్లో పాల్గొని ఈ బంద్ను అన్ని వాణిజ్య వ్యాపార సంఘాలు కూడా స్వచ్ఛందంగా బంద్ చేసి మాకు సహకరించాలని చెప్పి బీసీ సంఘాల ఆధ్వర్యంలో తెలియజేస్తున్నాం.
తెలంగాణ రాష్ట్రంలో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో నలభై శాతం రిజర్వేషన్ సాధించుటకు మరి బీసీ సంఘాలన్నీ కూడా ఒక తాటికి రావడం జరిగింది. మరి దీనికి నిరసనగా, ఇవి సాధించిన నిరసనగా ఎల్లుండి అనగా పద్దెనిమిది పది రెండు వేల ఇరవై ఐదు రోజున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీసీ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం తెలియజేస్తూ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. మరి అందులో భాగంగానే జమ్మికుంట, వీణవంక, హుజురాబాదు, కమలాపూరు ఈ మండలాల్లో ఖచ్చితంగా వ్యాపార వాణిజ్య వర్గాలు, విద్యా సంస్థలు, పరిశ్రమలు అన్నీ కూడా స్వచ్ఛందంగా బంద్లో పాల్గొని మరి మా బీసీలకు సంఘీభావం తెలపాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. మరి అట్లాగే మరి ఇక్కడ హైకోర్టులో అటు సుప్రీంకోర్టులో మరి స్టే ఇవ్వడం ద్వారా కొంత బీసీలందరినీ కూడా నిరాశ నిరాశ నిస్పృహ గురవడం జరిగింది ఈరోజు. మరి మేము రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం కోరేది ఏంటంటే తమిళనాడు రాష్ట్రంలో మాదిరిగా బీసీలకు ఎట్లయితే అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ ఇచ్చారో మరి ఇక్కడ మన నలభై రెండు శాతం ప్రతిపాదించారు. ఆ రిజర్వేషన్ ఖచ్చితంగా సాధించడంలో అన్ని రాజకీయ పార్టీలు పార్టీలకు అతీతంగా మా బీసీలకు సంఘీభావం తెలపాలి. మరి ఆ రిజర్వేషన్ సాధించడంలో వీళ్ళందరూ కూడా ముందు ఉండాలని ఈ సందర్భంగా నేను మరి రాజకీయ నాయకులందరూ కూడా అన్ని పార్టీల ముఖ్య నాయకులకు కూడా ఈ సందర్భంగా పిలిపించడం జరుగుతుంది. మరొకసారి మరి బంద్లో అన్ని వర్గాల వారు పాల్గొని స్వచ్ఛందంగా మాకు సంఘీభావం తెలపాలని ఈ సందర్భంగా మేము పిలుపునిస్తున్నాం జీ బీసీ జేఏసీ సంఘాల ఆధ్వర్యంలో.